హాయ్ అండి అందరికీ. ఈరోజైతే meesho lo తీసుకున్న జ్యువెలరీ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి జ్యువెలరీ. చూడండి, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఇచ్చారండి. వన్ సిక్స్టీ పడిందండి. చాలా చాలా బాగుంది క్వాలిటీ. స్టోన్స్ వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. బాగుందండి ఫినిషింగ్ అనేది. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, లేదంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అనేది చాలా బాగుందండి. పింక్ కలర్ అలాగే గ్రీన్ కలర్ అనేది స్టోన్స్ అయితే ఇచ్చారు. బ్యాంగిల్ సైజ్ అనేది టూ బై ఎయిట్ అయితే తీసుకున్నానండి. ఇలా ఫోర్ అయితే ఇచ్చారు. చూడండి చాలా బాగున్నాయి. అలాగే టూ బ్యాంగిల్స్ కూడా ఇచ్చారు. సింగిల్గానే వేసుకోవచ్చు అండి, లేదంటే సెట్ పరంగానే వేసుకోవచ్చు. ఫినిషింగ్ నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత నీట్గా ఇచ్చారు. జ్యువెలరీకి అలాగే బ్యాంగిల్స్కి అయితే మ్యాచింగ్ అయ్యాయండి, చాలా బాగున్నాయి. తీసుకున్న ఆర్ట్ సెట్ అండి. మా బాబు అయితే ఆర్డర్ చేసేసుకున్నాడు కావాలనేసి. అదైతే వచ్చింది కానీ మా బాబు అయితే లేడు, స్కూల్కి వెళ్ళాడు. అందుకని నేనే ఓపెన్ అయితే చేసేస్తున్నాను. చూడడానికి ఒక బాక్స్ లాగా అయితే ఇచ్చారండి. చూడండి, ఒక బాక్స్ టైప్ అయితే ఇచ్చారు. ఓపెన్ చేసి అయితే చూసేద్దాము ఎలా వచ్చింది ఏంటి అనేది వీడియోలో అయితే చెప్తాను. మనం పిక్లో ఎలా చూసామో అలాగే ఇచ్చారండి. అన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్నీ ఒకే దాంట్లో ఉన్నాయన్నమాట. పైన చూస్తున్నారు కదా, నీళ్ళ ఆర్ట్ అంటండి. బ్రష్ కూడా పక్కన ఇచ్చారు. అలాగే అన్నిటికీ కూడా పెన్సిల్స్, ఎరేజర్స్, స్కేలు, క్రయాన్స్, స్కెచ్లు అన్నీ ఇచ్చారనమాట. అన్నీ కూడా ఒక దాంట్లోనే ఉన్నాయి. చాలా బాగుందండి. కాస్ట్ కూడా వన్ ఫార్టీ త్రీ రూపీస్ ఏం పడింది. చాలా బాగుందన్నమాట. మీకు నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి. తీసుకున్న ఒక మంచి ప్రోడక్ట్ అయితే చూపించబోతున్నానండి. ఓపెన్ చేద్దాం.
ఈ మధ్య ట్రెండింగ్ అవుతున్నాయి కదా, అవి అయితే ఆర్డర్ చేశాను, చూపిస్తానండి. కాంబోలో అయితే తీసుకున్నాను. ఒకటి వచ్చి బ్లూ కలర్ వచ్చింది, ఒకటి వచ్చి పింక్ కలర్ ఇచ్చారండి. లెంత్ కూడా ఎక్కువగానే ఉంది. మనం పెద్దవాళ్ళం కూడా యూజ్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. లెంత్ చూపిస్తున్నాను కదా, ఇలాగైతే ఇచ్చారండి లెంత్. చాలా బాగుందండి. మీకు నచ్చితే అయితే ఆర్డర్ చేసుకోండి. దగ్గరికి అయితే ఇలా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలాగైతే ఇచ్చారు క్లాత్ అనేది. కాస్ట్ అయితే వన్ థర్టీ పడింది.